అందరికీ నమస్కారం. మనము ఈ సాక్ష్యం ట్రైనింగు మనకు ట్రైనింగ్ తీసుకోవాలని ప్రతి ఒక్క ఎంప్లాయీ ట్రైనింగ్ తీసుకోవాలని తెలపడం జరుగుతుంది. ఇందులో మనం ఏ విధంగా ట్రైనింగ్ తీసుకోవాలనే విషయం మీకు వీడియో ద్వారా చూపిస్తాను. అందరూ ఈ వీడియో చూసి ట్రైనింగ్ పూర్తి చేసుకోవాల్సిందిగా మనవి. ముందుగా మనకు ఈ సాక్ష్యం మనకు వాట్సాప్ ద్వారా మీకు లింక్ పంపించి ఓపెన్ చేసినా పర్లేదు. లింక్ కానీ లేకుంటే మనకు గూగుల్కి వెళ్ళి గూగుల్ సెర్చ్లో ఈ సాక్ష్యం ఈ సాక్ష్యం అని టైప్ చేసినా పర్లేదు. ఈ సాక్ష్యం అని టైప్ చేస్తే మనకు ఈ విధంగా ఫస్ట్ కానీ ఈ Saksham dot N I C dot in వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకు డైరెక్ట్ ఆ సైట్ ఓపెన్ అవుతుంది. దీనిలో మనం మొదటగా ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఈ సైటు. ఒకవేళ వేరే ఓపెన్ అయిందంటే వేరే సైట్కి వెళ్ళినట్టు మీరు ఈ విధంగా ఓపెన్ అయింది. దీనిలో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ జూమ్ చేస్తే రిజిస్టర్ are login అని ఉంటుంది. మనం రిజిస్టర్ మీద క్లిక్ చేస్తే ముందుగా ఓపెన్ చేసినప్పుడు రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా వస్తుంది. అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇందులో ఫుల్ నేమ్ ఫర్ సర్టిఫికేట్ మీద ఏ విధంగా పేరు వస్తుందో ఆ విధంగా మనం ఫుల్ నేమ్ టైప్ చేయాలి. ఈ నేమ్ అనేది తప్పుగా టైప్ చేస్తే మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోమంటుంది. ఈ నేమ్కి సంబంధించి ఏం చేయాలంటే ఎక్కడ కూడా ఫుల్ స్టాప్లు కానీ స్పేస్లు కానీ కామాలు కానీ పెడితే తీసుకోదు. ఏ విధంగా అంటే ఇప్పుడు మీరు ఇక్కడ చూసిర్రు కదా, ఈ పేరు పక్కన ఇక్కడ స్పేస్ వచ్చింది, ఈ స్పేస్ ఉండద్దు. ఈ పేరు మధ్యలో కూడా స్పేస్ వచ్చింది, ఈ స్పేస్ ఉండద్దు. ఆ మధ్యలో ఫుల్ స్టాప్ కానీ కామాలు కానీ కూడా ఉండద్దు. ఈ పేరు ముందు కూడా అప్పుడప్పుడు స్పేస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడ కూడా స్పేస్లు కానీ ఫుల్ స్టాప్లు రావద్దు. తర్వాత మనకు ఇది తీసుకున్న తర్వాత స్టేటు, తర్వాత డిస్టిక్, మండలు, తర్వాత మెయిల్ ఐడి. మెయిల్ ఐడి అనేది చాలామందికి తెలియకపోవచ్చు. మీ మొబైల్లో గూగుల్ అకౌంట్లో ఓపెన్ చేస్తే మెయిల్ ఐడి కనబడుతుంది, అది కూడా మీకు చూపిస్తా. మనం మన మొబైల్ ఓపెన్ చేసిన తర్వాత సెట్టింగ్లోకి వెళ్ళి సెట్టింగ్లోకి వెళ్తే సెట్టింగ్లో గూగుల్ అని ఉంటుంది. జనరల్ సెట్టింగ్ అని ఏమైనా గూగుల్ అని ఉంటుంది. ఈ గూగుల్ సెలెక్ట్ చేసుకుంటే మీకు గూగుల్ సర్వీస్లో ఇక్కడ మెయిల్ ఐడి వస్తుంది. ఈ మెయిల్ ఐడి మీ పెన్నుతో రాసుకొని, పేపర్ మీద పెన్నుతో రాసుకొని ఇక్కడ మెయిల్ ఐడి అనేది మనం ఎంట్రీ చేయాలి. మెయిల్ ఐడి టైప్ చేసుకున్న తర్వాత పాస్వర్డ్ అనేది ఆ మెయిల్ ఐడికి సంబంధించిన పాస్వర్డ్ కాకుండా కొత్తగా మీరు ఈ పాస్వర్డ్ ఇవ్వాలి. అది కూడా ఏ విధంగా అంటే ఒక క్యాపిటల్ లెటర్, ఒకటి స్మాల్ లెటర్ ఉండేటట్టు చూసుకోవాలి. మీరు ఇచ్చే దానిలో ఒక న్యూమరికల్ నెంబరు, తర్వాత వన్ టూ త్రీ నెంబర్ కానీ ఏదైనా ఒకటి ఉండాలి. ఇక్కడ తర్వాత ఈ కింద ఇచ్చిన సాల్వ్ క్లియర్ చేయాలి. ఇది వన్ ప్లస్ వన్ కానీ one plus one minus one కానీ ఏదో ఒకటి వస్తుంది. దాన్ని క్యాల్కులేషన్ చేసుకొని ఇవ్వాలి. మనకి ఇక్కడ ఏమి ఇచ్చారు, వన్ మైనస్ వన్ అంటే జీరో జీరో. ఓకే, రిజిస్టర్ అని వస్తే మనకు రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఆల్రెడీ నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా కాబట్టి ఆ ఈమెయిల్ అడ్రస్ ఆల్రెడీ ఎగ్జిస్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు పాత పాస్వర్డ్ ఈమెయిల్ ఐడి మర్చిపోతే కొత్త ఈమెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈమెయిల్ ఐడి మనం ఇప్పుడు చేసుకున్న తర్వాత మనం లాగిన్ మళ్ళీ అడుగుతుంది. సక్సెస్ఫుల్ అయినాక లాగిన్, ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఒకటికి రెండు సార్లు చూసుకొని జాగ్రత్తగా కొట్టాలి. మళ్ళీ సాల్వ్ అడుగుతుంది. సెవెన్ మైనస్ ఫోర్ అంటే మనకు త్రీ. ఎంటర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. నెట్ స్లో ఉన్న దగ్గర చాలా లేట్గా వస్తుంది. ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ చేస్తే ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మనకు లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకు ఇంతకుముందు మనకు లాగిన్ రిజిస్ట్రేషన్ లాగిన్ ఉండేగా ఇక్కడ మీ పేరు వస్తుంది. ఇక్కడ అయిన తర్వాత ఇప్పుడు ట్రైనింగ్ ఎలా తీసుకోవాలంటే ఈ లెఫ్ట్ సైడ్ మనకు త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ మీద వస్తే టచ్ చేస్తే కోర్స్ అని వస్తుంది. కోర్సులోకి వెళ్తే course two thousand twenty four course touch చేసిన తర్వాత ఇక్కడ module three party participatory rural planning using Yuktdhara. మనకు యుక్తధార మీద ట్రైనింగ్ అవుతుంది కాబట్టి యుక్తధార మీద టచ్ చేయాలి. ఒక టూ త్రీ సెకండ్ టైం తీసుకున్న తర్వాత మనకు ట్రైనింగ్ స్క్రీన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఇక్కడ మీకు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంగ్లీషు, హిందీ, తెలుగు. మనకు తెలుగు కాబట్టి మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు సెలెక్ట్ చేసుకుందాం. తెలుగు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన లోడింగ్ పడుతుంది. ఈ విధంగా మనకు వస్తాయి యుక్తధార. ఈ ప్రతి వీడియో ఈ రెడ్ మార్క్ ఎండ్ అయితే మనకు ఇంకో ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ఈ వీడియోలో ఏంటంటే ఈ స్క్రీన్ మీద వీడియోలని ప్రారంభించండి అని వస్తుంది. ఈ ప్రారంభించడం మీద మనం టచ్ చేయాలి. ఇక్కడ దీని మీద ఈ ప్రారంభించడం అంటే మళ్ళీ వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది. తొందర ఈ వీడియో ట్రైనింగ్ క్లాస్ పూర్తి కావాలంటే ఇక్కడ ఆప్షన్ ఏంటంటే ఈ సౌండ్ పక్కన బటన్ ఉంది కదా, ఇక్కడ స్పీడ్ బటన్ సెలెక్ట్ చేసుకుంటే మనకు సెకండ్ తొందరగా కావడానికి ఈ కర్సర్ని కూడా మనం మూవ్ చేసుకోవచ్చు. కొంచెం స్పీడ్ పెట్టుకుంటే తొందర అయిపోతుంది. ఈ వీడియో అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ ఆప్షన్ అనేది ఇక్కడ ఈ కర్సర్ ఇక్కడ ఈ నెక్స్ట్ ఆప్షన్ మీద బ్యాక్ వెళ్ళాలంటే ఇది, నెక్స్ట్ ఆప్షన్ వెళ్ళాలంటే ఇది. ఈ నెక్స్ట్ ఆప్షన్ వస్తే ఇంకో నెక్స్ట్ వీడియో వస్తుంది. ఇప్పుడు మనం రెండో ఇది మూడో వీడియో చూసినాం. ఈ విధంగా వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ కాకుండా మనకు ఇక్కడ వీడియోలనే ఆప్షన్ ఇచ్చిండు, ఇక్కడ ఈ సెలెక్ట్ చేయమని, దీని మీద సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఇప్పుడు గ్రీన్ కలర్ వచ్చింది కదా, అట్లా అన్నిటి మీద ఒక్కొక్క వీడియో సెలెక్ట్ చేసుకుంటూ పోవాలి. ఇక్కడ మనకు ఎప్పుడు, ఎందుకు, ఏమిటి ఈ మూడు వీడియోలు చూడాలి. ఫస్ట్ ఎప్పుడు మీద సెలెక్ట్ చేద్దాం. ఇట్లా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ సంబంధించి ప్రతి ఒక్క వీడియో వస్తుంది. ఆ వీడియో పూర్తయిన తర్వాత ఇంకో ఆప్షన్ వస్తుంది. దీని గురించి మీకు ఆల్రెడీ ఐడియా ఉన్నప్పుడు దాన్ని మీ ఇన్ఫర్మేషన్ మనం ఈ కర్సర్ మూవ్ చేసుకొని ఫార్వర్డ్ చేసుకోవచ్చు. అట్లా తొందర అవుతుంది మనకు దీని గురించి తెలిసినప్పుడు. లేదు మనకు దీని గురించి అవగాహన లేదు అంటే ఓపికతోని అన్నీ తెలుసుకోవాలి. తర్వాత మనకు ఈ ఇక్కడ ఇచ్చే ట్రైనింగ్ విషయంలో మనకు క్వశ్చన్ కూడా అడగడం జరుగుతుంది. అందులో ఉన్న క్వశ్చన్ రాంగ్ రా అనేది కూడా మనకు చెప్తారు. దాదాపు పదహారు క్వశ్చన్ ఆన్సర్స్ ఇస్తారు. చివరిలో ఎన్నిటికి కరెక్ట్ ఆన్సర్ చేసిరు అనేది కూడా అసెస్మెంట్ కూడా ఉంటుంది మనకు. అంటే జాగ్రత్తగా విని మనం ఒక్కొక్క విషయాన్ని మనం రాసుకోవాలి. రాసుకున్నప్పుడే మనము ఆ క్వశ్చన్ ఆన్సర్కు సమానం కరెక్ట్ ఇవ్వగలుగుతాం. ఇది మొత్తం పూర్తి కావాలంటే ఒక గంట గంటన్నర టైం పడుతుంది. కొంచెం స్పీడ్ పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఇక్కడ మనకు ఈ వీడియో అయిపోయిన తర్వాత ఏం చెప్పిండంటే కొనసాగించడానికి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ అంటే ఇక్కడ ఉంది, రైట్ సైడ్ ఉంది ఇది. నెక్స్ట్ దీని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇంకో వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది. ఇక్కడ మనల్ని నాలెడ్జ్ చెక్ క్వశ్చన్ అడుగుతారు. ఇది ఫస్ట్ క్వశ్చన్. రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించబడిన జిఐఎస్ ఆధారిత ప్రణాళిక సాధనం పేరు ఏమిటి? రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది మనకంటే. ఇప్పుడు మనం దేని మీద ట్రైనింగ్ తీసుకుంటున్నాం? యుక్తధార. యుక్తధార ఆన్సర్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఇది సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ ఆన్సర్ సబ్మిట్ వస్తే సరైనది. మళ్ళీ మనం ఇక్కడనే క్లిక్ చేయాలి. మీరు సరైన ప్రతిస్పందన ఇచ్చినందుకు కొనసాగించము అంటే ఇక్కడనే మనం క్లిక్ చేస్తే నెక్స్ట్ వీడియో వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ అయిపోయింది. ఎప్పుడు అయిపోయిన తర్వాత ఎందుకు తర్వాత మళ్ళా ఇంకో నెక్స్ట్ క్లిక్ వచ్చింది. ఈ వీడియో పూర్తయిన తర్వాత రైట్ సైడ్ మనకు క్లిక్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ కొన్నిటికేమో స్క్రీన్ మీద వస్తుంది, ఇక్కడ నెక్స్ట్ క్లిక్ వస్తుంది. నెక్స్ట్ క్లిక్ వస్తాగానే ఇంకో వీడియో వస్తుంది మనకు. ఇక్కడ మనకు ఇంకో క్వశ్చన్ అడుగుతుంది మనకు నాలెడ్జ్ చెక్. రెండో క్వశ్చన్ ఇక్కడ యుక్తధార యొక్క సరైన ప్రయోజనాలు పేర్కొన్న పెట్టెలోకి లాగి వదలండి. అంటే ఇక్కడ ఇచ్చిన స్క్రీను లెఫ్ట్ సైడ్ ఇచ్చిన ఇక్కడ కరెక్ట్ రైట్ సైడ్లో మనం పంపించాలి, సెలెక్ట్ చేసి ఇక్కడికి పెట్టాలి. ఆటోమేటెడ్ ఆన్లైన్ శాస్త్రీయ ప్రణాళిక. ఓకే, యుక్తధార ఏమేం పనులు చేస్తుందంటే యుక్తధార ద్వారా ఉపయోగ ప్రయోజనాలు ఏంటి అంటే ఇది పారదర్శకత ఆమోద విధానం, కేంద్రీకృతం కాని జియోస్పేషియల్ డేటా, కానీ కానీ కేంద్రీకృతం కాని కాదు కేంద్రీకృతంతో అవుతుంది. జిఐఎస్ విశ్లేషణ మరియు ప్రణాళిక కోసం ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్. ఈ నాలుగు విధానాలు మనకు ప్రయోజనం అవుతుంది. ఈ రెండు ఆఫ్లైన్ ఆమోద ప్రక్రియ అనేది ఉండదు, కేంద్రీకృతం కానీ జియోస్పేషియల్ డేటా ఈ రెండు రాంగ్, ఇవి నాలుగు కరెక్ట్. ఇది ఈ నాలుగు సెలెక్ట్ చేస్తే సెకండ్ క్వశ్చన్ రైట్ ఆన్సర్ వస్తుంది. ఓకే, ఇది నిజమే. మళ్ళీ ఇక్కడనే కొనసాగించమని వస్తుంది మనకు. తర్వాత రెండో క్వశ్చన్ తర్వాత మనకు ఏమిటి ప్రత్యేకతలు, దీని మీద సెలెక్ట్ చేస్తే ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ అంటే ఇక్కడ పరిచయం చేయడం దాని మీద క్లిక్ చేస్తే మనకు ఈ నాలుగు ఆప్షన్లు ఒక్కొక్క వీడియో మనకు చూపెడతాయి. తర్వాత ఫస్ట్ పరిచయం చేయడం, ఇక్కడ మనకు నెక్స్ట్ ఆప్షన్ రాదు. ఇక్కడ ఈ ఇంటూ గుర్తు వచ్చింది కదా, ఈ ఇంటూ గుర్తు మీద వస్తే ఈ స్క్రీన్ పోయి నెక్స్ట్ స్క్రీన్ వస్తుంది. ఇంటూ గుర్తు మీద సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఇంటూ గుర్తు మీద, ఇక్కడ ఇంటూ గుర్తు మీద, ఇక్కడ మనకు ఇక్కడ రైట్ నెక్స్ట్ ఆప్షన్ రాదు. ఇంటూ గుర్తు మీద చేస్తే నెక్స్ట్ అది ఆ స్క్రీన్ పోయి మనకు ఇంకో దాని మీద మనం సెలెక్ట్ చేయాలి. ఈ నాలుగు ఆప్షన్లు అంతే. ఇక్కడ ఇది అయిపోయిన ఈ నాలుగు వీడియోలు చూసినాం కాబట్టి ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ మనకు ఆప్షన్ చెప్తాడు కొనసాగించడానికి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ రైట్ సైడ్ ఉన్నది కొనసాగి. ఇక్కడ మళ్ళీ మనకు మూడో క్వశ్చన్ అడుగుతుంది, నాలెడ్జ్ చెక్. ఈ విధంగా పదహారు క్వశ్చన్లు అడుగుతుంది.
ఈ వీడియోలో క్వశ్చన్స్కు ఆన్సర్ కూడా చెప్పడానికి ఈ క్వశ్చనే కారణం. ఎందుకంటే ఇక్కడ నేను ఇచ్చే ఆన్సర్లన్నీ ముందు వీడియోలో ఈ సబ్జెక్ట్ మీద చెప్పిన వీడియోలో చూసి ఇక్కడ ఆన్సర్ చేసిన.
సబ్జెక్టులు ఏమైతే ఉందో అదే నేను రాసుకుని మరి చేసినా అని తప్పు వచ్చింది. ఎందుకంటే ఈ ట్రైనింగ్ క్లాస్లో చెప్పే సబ్జెక్టు ఇక్కడ అడిగే క్వశ్చన్లు కూడా రాంగ్గా చూపించడం జరుగుతుంది. తర్వాత నేను మళ్ళీ సబ్జెక్ట్ కాకుండా నేను చూసి కరెక్ట్ ఆన్సర్ చేయడం జరిగింది. ఇది కరెక్ట్ ఆన్సర్స్.
తర్వాత క్లిక్ చేసిన తర్వాత మనకు ఇంకోటి నాలుగో క్వశ్చన్ వస్తుంది. ఇందులో రెండు వేల పదహారులో ఎం ఎంజీఎన్ఆర్జీఎస్లో ఏ ప్రాధాన్యత సాంకేతికను అనుసంధానించారు? ఇందులో మనకు ఆన్సర్ చూసుకుంటే కృత్రిమ మేధస్సు, block chain, G I S, cloud computer. మనకు జిఐఎస్ మనకు ఇవ్వడం జరిగింది రెండు వేల పదహారులో. జిఐఎస్ మీద సెలెక్ట్ చేస్తే, సబ్మిట్ చేస్తే ఇక్కడ సరైనది సమాధానం వచ్చింది. దాని తర్వాత కొనసాగించు మనం ఇక్కడ టచ్ చేస్తే నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోతాం. మనకి ఇక్కడనే తర్వాత అయిపోయిన తర్వాత రైట్ సైడ్ ఇక్కడ మనకు నెక్స్ట్ ఆప్షన్ వస్తుంది, సెలెక్ట్ చేసుకో. ఇప్పుడు ఈ ఈ పరిచయం కార్యక్రమంలో మనం ఒక నాలుగైదు వీడియోలు చూసినాం. మూడు క్వశ్చన్లు మూడు నాలుగు క్వశ్చన్లు అడగడం జరిగింది. తర్వాత ప్రాథమిక అంశాలు, ఈ విధంగా మొత్తం లాస్ట్కు తీర్మానం దాకా మనం చూసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు రైట్ గుర్తు వచ్చింది చూసినాం. తర్వాత ప్రాథమిక అంశాలు మనం సెలెక్ట్ చేస్తే దీనికి సంబంధించిన వీడియోలు వస్తాయి. మనకు ఇది ఐదో క్వశ్చన్ మళ్ళీ అడుగుతుంది, నాలుగు చెక్. దీనిలో ఏంటంటే Yukthdhara portal కింద వినియోగదారులు ఎవరి కోసం రూపొంది రూపొందించబడలేదు. ఇందులో మనకు యుక్తధార అనేది ఎవరి కోసం, ఎవరికి అవసరం లేదనేది క్వశ్చన్. ఇందులో మనకు జిల్లా అధికారి మరియు గ్రామ సర్పంచ్ అవసరం ఉంటుంది, జీపీ ప్లానర్ మరియు బ్లాక్ అప్రూవల్ అవసరం ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం అధికారి మరియు వాళ్ళకు కూడా అవసరం ఉంటుంది, వ్యవసాయ నిపుణులు మరియు జల శాస్త్రవేత్తలు. మన డిపార్ట్మెంట్కి సంబంధించి వీళ్ళకు అవసరం లేదు కాబట్టి వ్యవసాయ నిపుణులు మరియు జల, ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే వ్యవసాయ నిపుణులు మరియు జల శాస్త్రవేత్తలకు ఈ యుక్తధార అనేది అవసరం లేదు. సబ్మిట్ చేస్తే మనకు రైట్ ఆన్సర్ వస్తుంది, సరైనది. దీని మళ్ళీ దీని మీద కొనసాగించాలి, ఇక్కడనే క్లిక్ చేయాలి. తర్వాత మనకు ఆరో క్వశ్చన్, నెక్స్ట్ వచ్చే క్వశ్చన్ ఏంటంటే అక్షాంశ రేఖాంశంలో దశాంశ స్థానాలు మరియు స్థాన ఖచ్చితత్వం మధ్య సంబంధాన్ని ఈ కింది ప్రకటనలో ఏ విధంగా ఏది బాగా వివరిస్తుంది? ఇక్కడ వచ్చే ఆన్సర్ ఏంటంటే ఎక్కువ దశాంశ స్థానాలు తక్కువ ఖచ్చితమైన స్థానం గుర్తింపు దారితీస్తాయి. తక్కువ దశాంశ స్థానాలు మిల్లీమీటర్ వరకు ఖచ్చితంగా అందిస్తాయి. దశాంశ స్థానాల సంఖ్య స్థాన ఖచ్చితత్వంపై ఎటువంటి ప్రభావం చూపదు. లాస్ట్ ఆన్సర్ ఎక్కువ దశాంశ స్థానాలు మరియు ఖచ్చితత్వమైన స్థాన గుర్తింపు దారితీస్తాయి. లాస్ట్ ఆన్సర్ సెలెక్ట్ చేసుకోవాలి.
తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఓకే, సరైనది వచ్చింది మనకు. దాని తర్వాత ఇక్కడనే కొనసాగించాలి. మనం కరెక్ట్ ఆన్సర్ చేయాలంటే అన్నీ వినాలి, వింటేనే మనకు దాని గురించి అర్థమవుతుంది. ఇక్కడ ఇచ్చేదంతా, ఇక్కడ ఇచ్చిన సమాచారం అంతా ఒక టీఏ కానీ బిఎఫ్టీ కానీ ఇదంతా చేసేది. మనకు వీడియో చూడటానికి ఇబ్బంది అనిపించవచ్చు, కానీ ఒక వర్క్ క్రియేట్ చేయాలంటే ఇదంతా వర్క్, ఇదంతా పని చేయాలి. మీరు చూసే వీడియోలు అంతా పని చేయాలి.
ఇక్కడ కనబడుతున్న నాలుగు స్క్రీన్ల మీద మనం టచ్ చేస్తే సరిపోతుంది. ఇది క్వశ్చన్ ఆన్సర్ కాదు, కాకపోతే నెక్స్ట్ ఆప్షన్ కూడా కాదు. దానికి సంబంధించిన gov works, non gov works, ఆ వర్క్స్ దేనికి సంబంధం అనేది డీటెయిల్స్ ఉంటుంది అంతే. అక్కడ నాలుగు స్క్రీన్లపై సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్లో మనకి ఇంకో క్వశ్చన్ వస్తుంది.
నాన్ జిఏడబ్ల్యూ కార్యక్రమం ప్రధానంగా ప్రణాళిక కోసం భౌగోళిక స్థానంపై ఆధారపడి ఉంటాయి.
ఆన్సర్ వచ్చేసి అసత్యం.
ఓకేనా? ఇన్ కేస్ ఎప్పుడన్నా మనకు రాకపోతే మళ్ళీ ప్లే చేస్తే ఇది వస్తుంది. సబ్మిట్ సరైంది. ఇక్కడ కొనసాగించాలి. నెక్స్ట్ ప్రాథమిక అంశాలు అయిపోయిన తర్వాత పరిచయం చేస్తున్నాం. ఈ చివరి దాకా పోతే మనకు అయిపోతుంది. మీకు ఇంకో క్వశ్చన్ వచ్చింది, కింది వాటిని సరిపోల్చండి, సరైన ఎంపిక డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి.
ఈ వీడియోలో క్వశ్చన్కు ఆన్సర్లు కూడా తెలపడానికి ఈ క్వశ్చన్ కూడా ఒక ముఖ్య కారణం. ఎందుకంటే ఈ ట్రైనింగ్ క్లాసు గంట రెండు గంటలు విన్న దానిలో ఇప్పుడు ఇచ్చిన క్వశ్చన్ ఎక్కడ కూడా ఉండదు. చాలామంది మేధావులను వాటర్ షెడ్ తెలుసుకున్న వాళ్ళని అడిగితే కూడా ఈ క్వశ్చన్కు ఆన్సర్ సరిగ్గా చెప్పలేకపోయారు. నేను రెండుసార్లు చూసినా కానీ ట్రై చేసినా కానీ నాకు పొరపాటు వచ్చింది. మళ్ళీ వీడియోను స్టాప్ చేసి ఈ క్వశ్చన్కు ఆన్సరు వెతకడం జరిగింది. వెతకాలంటే అసలు గూగుల్లో కూడా కరెక్ట్ ఆన్సరు దొరకలేదు. ఈ మళ్ళా ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రతి క్వశ్చన్కు రాంగ్ ఆన్సరా రైట్ ఆన్సర్ చెప్పిన తర్వాత రెండుసార్లు రాంగ్ ఆన్సర్ చెప్పిన తర్వాత కరెక్ట్ ఆన్సర్ ఏంటిది అనేది ఇక్కడనే మనకు డిస్ప్లే చూపెడుతుంది. కానీ ఈ క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్ అనేది చూపెట్టదు, క్వశ్చనే మళ్ళీ క్వశ్చన్గా కనబడుతుంది. దీని ఆన్సరు మనకు ట్రైనింగ్కు ఇచ్చిన బుక్లలో కానీ సాంకేతిక మార్గదర్శులు కానీ పాత బుక్లలో కూడా చూసిన ఇందులో అడిగిన క్వశ్చన్లకు కరెక్ట్ సరిపోయే ఆన్సర్లు క్వశ్చన్ ఆన్సర్లు కరెక్ట్ ఏ బుక్లో కూడా లేవు.
అన్నిట్లో వెతికినా కానీ మనకు రాలేదు. దీనికోసం మళ్ళీ నేను వీడియో రెండు సార్లు తప్పు చేసినా కానీ మళ్ళా మొదటి నుంచి వీడియో చూసిన, చివరి దాకా పోకుండా మళ్ళీ మొదటి నుంచి వీడియో చూసి ఈ క్వశ్చన్ను ఆన్సర్ మళ్ళీ ఇదే వీడియోలో తెలుసుకోవడం జరిగింది. దీని ఆన్సరు మీకు ఎవరికైనా తెలిస్తే, నేను ఆల్రెడీ ఆన్సర్ తెలుసుకున్నా. మొత్తం పదహారు మార్కులు పదహారు మార్కులు లాస్ట్లో కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్కు ఆన్సర్ తెలిసిన వారు కింద కామెంట్ పెట్టుర్రి, ఆన్సర్ కావాల్సిన వాళ్ళు కూడా కామెంట్ పెట్టుర్రి.
ఇక్కడ చెప్పే లేయర్స్ అన్నది చాలామంది ఫీల్డ్ లెవెల్ స్టాఫ్కు అర్థమైతే మీ గ్రామంలో ఎక్కడ ఏముందనేది అంచనా వేయచ్చు. ప్రతి ఒక్క అంశం మీద మనం నేర్చుకుంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. గ్రామానికి సంబంధించి పూర్తిగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఉదాహరణకు గ్రామంలో వాటర్ లెవెల్ ఏ ప్రదేశంలో ఉందో, భూగర్భ జలం ఏ ప్రదేశంలో ఉందో ఈ మ్యాప్స్ ద్వారా మనం ఈజీగా తెలుసుకోవచ్చు. మనకు ఇంకోటి తొమ్మిదో క్వశ్చన్, యుక్తధార భూగర్భ జల ప్రాస్పెక్ట్ మ్యాప్లో డాష్ ప్రాంతాలు బావులకు భూగర్భ జలాలు అందుబాటులో లేని ప్రదేశాలను సూచిస్తాయి. సరైన దాన్ని లాగి వదలండి. ఎరుపు రంగా సబ్మిట్ చేయొచ్చు. సరైనది. పదో క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్ మనకు రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ పదకొండో క్వశ్చన్, వాటర్ షెడ్ విశ్లేషణలో డిజిటల్ ఎలివేషన్ మోడల్స్ డిఈఎంలు పాత్ర ఏమిటి? సెకండ్ క్వశ్చన్, వాటర్ షెడ్ అంటే మనకు ఇది కనబడుతుంది, ఎత్తు మార్పు మరియు ప్రవాహ దిశలు. మనకు పన్నెండో క్వశ్చన్, కుడివైపు నుండి వివరాలు లాగి ఎడమ వైపు ఉన్న సరైన లేయర్లో చిన్న పక్కన వదలండి. ఓకే, అంటే ఈ ఏమంటే చూద్దాం రైట్ ఆన్సర్ వస్తుందా. పరిచయం చేస్తున్నాం అయిపోయిన తర్వాత ప్రణాళిక. తర్వాత పన్నెండో క్వశ్చన్, మీరు ప్రజా పనుల కింద కమ్యూనిటీ కోసం గట్టు పనిని చేపట్టాలనుకుంటే యుక్తధార ప్లాట్ఫామ్లో మీరు ఈ కింది ఎంపికలు దేనిని ఎంచుకుంటారు? First work right answer. మనకి ఇక్కడ సబ్మిట్ చేద్దామని రాలేదు.
ఓకే, సరైన ఆన్సర్. పదమూడు క్వశ్చన్, యుక్తధార ప్లాట్ఫామ్లో సాధ్యమయ్యే స్థానాల సాధనం దేనికి ఉపయోగించబడుతుంది? పద్నాలుగు పద్నాలుగు క్వశ్చన్, మొత్తం పదహారు ఉంటాయి. నాలుగు చెక్ జీపీ రివిజన్ మరియు సిఎస్వి ఫైల్ అప్లోడ్ చేయబడిన తర్వాత మాత్రమే నాన్ గవ్ పనుల కోసం డ్రా టూల్ యాక్టివ్గా ఉంటుంది. సత్యం లేదా అసత్యం అని పేర్కొంది. సత్యం. మనం వివరంగా అవన్నీ వింటే మనకు అర్థమవుతుంది. నాకు నెక్స్ట్ పదిహేనో క్వశ్చన్, గవ్ మరియు నాన్ గవ్ అనే సంక్షిప్తాలు దేన్ని సూచిస్తాయి?
మూడో ఆప్షన్ అయితే రైట్ ఆన్సర్ వస్తుంది మనకు అనుకుంటున్నా. ఓకే, సరైన క్వశ్చన్.
ఇది మనకు లాస్ట్ క్వశ్చన్ అనుకుంటా, పదహారు క్వశ్చన్. బ్లాక్ అప్రూవల్ ఆధారం ఇది చూద్దాం. రైట్ ఆన్సర్, వెరీ గుడ్. తీర్మానం. ఈ కోర్సు కంప్లీట్ కావాలంటే మనం అంటే ఎన్ని వీడియోలు చూస్తాం అనేది ఆ వీడియోకు లెఫ్ట్ సైడ్ ఇచ్చిన యుక్త ద్వారా ఈ డాట్ను సెలెక్ట్ చేస్తే ఎన్ని రకాల వీడియోలు మనం చూస్తాం. ఇది స్వాగతం, నావిగేషన్ గైడు, కోర్స్ మ్యాపు, పరిచయం, ప్రాథమిక అంశాలు, పరిచయం చేస్తున్నాం, ప్రణాళిక, మొదలు తుది నిర్ణయం, తీర్మానం, సారాంశం, ప్రమాణ పత్రం అంటే ఇక సర్టిఫికేట్ డౌన్లోడ్ అయితే ధన్యవాదాలు. ఇవి వీడియోలు అన్నీ చూసినట్టు ఇట్లా రైట్ పడితేనే మనకు సర్టిఫికేట్ డౌన్లోడ్ అనేది వస్తుంది. లేకపోతే ఇట్లా లాక్ అనేది ఉంటుంది. ఈ ఆ భాష ముందు వీడియో చూస్తేనే తర్వాత వీడియో లాక్ ఓపెన్ అవుతుంది. అన్నీ చూసినట్టు రైట్ గుర్తు పడితేనే మనం ఈ కోర్స్ అనేది కంప్లీట్ అయినట్టు, లేకపోతే కానట్టు.
మనకు పదహారు క్వశ్చన్లకు పదహారు కరెక్ట్ చెప్పడం జరిగింది. ఇంకా కొనసాగించమంటుంది, మరి ఏముంది కొనసాగించడానికి? సర్టిఫికేట్.
నెక్స్ట్ ఇక్కడ వస్తే ఇక్కడ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. ఈ సర్టిఫికేట్లో అక్కడ మనం నేమ్ ఎంటర్ your name కాడ టచ్ చేస్తే మన పేరు టైప్ చేసుకోవడానికి వస్తుంది.
ఇది కంప్లీట్ అయిన తర్వాత మనకు నేమ్ ఎంట్రీ చేసేది ఉంటుంది.
అక్కడ మనం పేరు టైప్ చేసుకున్న తర్వాత మనం డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఈ విధంగా మన ఎవరైతే మనం ఎంట్రీ చేసినామో
డౌన్లోడ్ అంటే మనకు మొబైల్లో అయితే ప్రింట్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మనకు సేవ్ ఆప్షన్ వస్తుంది. సిస్టంలో అయితే డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
నేమ్ ఎంట్రీ చేస్తే మనకు సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మనకు ప్రింట్ మీద సెలెక్ట్ చేస్తే ప్రింట్ వస్తుంది, అంటే మనకు సేవ్ అయ్యి మొబైల్లో సేవ్ అయిపోద్ది. ఈ విధంగా మనం పీడిఎఫ్ మీద సెలెక్ట్ చేస్తే సేవ్ అయిపోద్ది. ఏది సిస్టంలో ఈ విధంగా సేవ్ అవుతుంది.
దీన్ని మనం స్క్రీన్ షాట్ తీసుకున్నా సరిపోతుంది. ఈ పేరుతో పాటు సర్టిఫికేట్ అయితేనే మనకు కన్ఫామ్గా కోర్స్ కంప్లీట్ చేసినట్టు, ఇన్ కేస్ పేరు చేయకుండా కానీ కంప్లీట్ చేసుకున్నట్టు మనకు వస్తుంది. లాస్ట్ మనకు ఈ విధంగా ధన్యవాదాలు వస్తుంది. ఇప్పుడు కోర్స్ కంప్లీట్ అయినట్టు మనకు రిపోర్ట్లో కూడా మనకు కనబడుతుంది. రిపోర్ట్ ఎక్కడ చూడొచ్చు అంటే మనకు లాగిన్లో చార్ట్స్ డాష్ బోర్డ్ అని ఉంటుంది. ఈ చార్ట్ డాష్ బోర్డ్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ సి ఆల్ స్టేట్స్ అని ఉంటుంది. సి ఆల్ స్టేట్ మీద సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకు తెలంగాణ స్టేటు ఆల్మోస్ట్ ఐదు వేల చిల్లర చేశారు. జమ్మూ కాశ్మీర్ సెకండ్ ప్లేస్లో ఉంది. ఏది దేశం దేశంలో తెలంగాణ స్టేట్ మీద సెలెక్ట్ చేస్తే రంగారెడ్డి జిల్లా ఫోర్ హండ్రెడ్ పైన చేసింది. తర్వాత మా జిల్లా ఇక్కడ చూద్దాం. రాజన్న సిరిసిల్ల జిల్లా వన్ థర్టీ టూ చేసింది. రాజన్న సిరిసిల్ల మీద సెలెక్ట్ చేద్దాం. సెలెక్ట్ చేస్తే అందులో మండలాల వారీగా చూసుకుంటే ఫస్ట్ ఇల్లంతకుంట మండలం ఉంది. ఆల్మోస్ట్ ఎన్ని ఇరవై ఎనిమిది ఎనిమిది చేసింది. మనకి ఇక్కడ కౌంట్ కౌంట్ వస్తే one to ten out of twenty eight అంటే ఇరవై ఎనిమిది మంది మనకు డాటా అనేది ట్రైనింగ్ అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మనం రిపోర్ట్ చేసుకోవచ్చు. అట్లా కాకుండా నేమ్స్ కాకుండా మనం ఓన్లీ ఎక్సెల్ రిపోర్ట్ చూసుకోవాలంటే డాష్ బోర్డ్ ఇక్కడ పైన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ మీద సెలెక్ట్ చేస్తే డాష్ బోర్డ్ ఉంటుంది. ఈ డాష్ బోర్డ్లో మనకు స్టేట్ స్టేట్ వారీ ఉంటుంది. తెలంగాణలో ఫైవ్ ఫోర్ ఫైవ్ జీరో ఉన్నాయి. నాకు ఇందులో సెలెక్ట్ చేసుకుంటే డిస్టిక్ వారు వస్తాయి. డిస్టిక్ వారి వచ్చినప్పుడు మన డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటే మా డిస్టిక్ వచ్చేసి Rajanna Sircilla one thirty two ఉన్నాయి. డిస్ట్రిక్ట్ బ్లాక్ వారు చూసుకుంటే Illanthakunta twenty eight, Thangallapalli twenty two. ఇక్కడ మనకు మండల వారీగానే చూసుకోవచ్చు, ఎవరెవరు చేసారు అనేది డీటెయిల్స్ అని రాదు. ఇప్పుడు మనము లాగిన్ ఐడి దగ్గర డాష్ బోర్డ్ చూస్తే అందులో మండల వాళ్ళు చేసారు అనేది పూర్తి డీటెయిల్స్ అనేది మనకు క్లుప్తంగా చూడొచ్చు. ఇది యుక్తధార ట్రైనింగ్ సంబంధించి ట్రైనింగ్ వివరాలు. ఈ ట్రైనింగ్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది, కానీ కొంతమంది స్కిప్ చేస్తూ అందరికీ ఉపయోగపడే ట్రైనింగ్ ఇది. ఓకే, ధన్యవాదాలు.
మరిన్ని వివరాల కోసం మీకు ఎప్పటికప్పుడు సమాచారం రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆసక్తికరమైన సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందించడం జరుగుతుంది.